వర్షాలు బీభత్సంగా ఉన్నాయి. గవర్నమెంట్ డైరెక్ట్ రెడ్ అలర్ట్ విధించింది. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు రైతులు ఎవరైతే ఉన్నారో చాలా వరకు వరిచేనులు కానీ పత్తులు కానీ ఇప్పుడు చేసుకునే రైతులు, మన మిర్చి మిర్చి కానీ లేకపోతే పల్లి కానీ బొబ్బరి కానీ వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మేజర్గా ఆల్రెడీ వేసుకున్న పంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డైరెక్ట్గా పొలాలలో అయితే ఖచ్చితంగా మెదులు తీసిపెట్టి రేటు కాడికి కొత్త నీళ్ళు వచ్చిన నీళ్ళు వచ్చి వచ్చినట్టు పోయేటట్టు. ఎందుకంటే ఈ వర్షానికి ఉన్న ఒకవేళ రోగం ఉంటున్నా ఉన్న రోగం ఎక్కువ అవుతుంది, అదే రోగం లేకపోతే కొత్త రోగం యాడ్ అవుతుంది. ఎందుకంటే ఎండ లేదు ఏం లేదు కాబట్టి నాన్ స్టాప్ వర్షాలు వస్తున్నాయి కాబట్టి అవి అట్లా అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోడు, ఇంకోటి మనం స్టార్ దగ్గర స్విచ్ చేసేటప్పుడు కానీ వర్షాకాలం వర్షంలా తడిచేటట్టు ఆ స్టార్టర్ ఉన్నప్పుడు అటువంటి దాన్ని ముట్టుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఇదే ఇదే వానల త్రీ ఫేస్ కరెంట్ మనకు టచ్ అయింది అనుకో అసలు ఇచ్చిపెట్టేది చచ్చిపోయేదానికి ఇచ్చిపెట్టేది. అందుకే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలు వర్షాలల్లా ఖచ్చితంగా ఎవరైతే రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏ కాడికి పొలాలలో మెదువులు తీసుకొని మొత్తం వచ్చిన వచ్చినట్టు పోయేటట్టు చూసుకోండి. ఎందుకంటే రోగాలు తగలకుండా ప్లస్ కొత్త రోగం ఆడి కాకుండా.